మీడియా మిత్రులకి, అలాగే ఏఐటీసీ వాళ్ళకి, మహిళా సంఘం వాళ్ళకి, మండల కార్యదర్శి రామదాస్ అన్నకి, నియోజకవర్గ సహాయ కార్యదర్శి రమేష్ అన్నకి, సహాయ కార్యదర్శి వెంకటరామన్నకి, నారాయణ స్వామి అన్నకి, నరసింహయ్యకి, పట్టణ సహాయక కార్యదర్శి నజీర్కి, మధు అన్నకి, అందరికీ పట్టణ పార్టీ తరఫున విప్లవాదం తెలియజేస్తున్నాం. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. కమిషనర్ గారు, మీరు ఒకటే చేస్తున్నారు. ఏం చేస్తూ ఉన్నారంటే ఇంటి పన్ను కోసం అంటే మైక్ పెట్టి ఏరియాలు ఏరియాలు తిప్పుతా ఉన్నారు. కానీ మౌలిక వసతుల కోసం అడిగితే బడ్జెట్ లేదు అంటున్నారు. అలాంటప్పుడు బడ్జెట్ లేనప్పుడు మున్సిపల్ ఆఫీస్ ఎందుకు, ఇంతమంది స్టాఫ్ ఎందుకు? ఒక్కటైనా కానీ మీరు నిర్వహిస్తున్నారా? గత సంవత్సరం నుంచి మేము వీధి దీపాల కోసం అడుగుతా ఉన్నాం. 15 సార్లు అడిగినాం మిమ్మల్ని, ఒకసారి కాదు 15 సార్లు. వచ్చినప్పుడు ఫోన్ చేస్తారు, అన్న ఈ రోజు వస్తుంది, అన్న సాయంత్రం వస్తుంది, అన్న పొద్దున్న బిగిస్తాం అంటారు. ఏం సార్, ఏం ప్రాబ్లం ఇది అంటే మేము విజయవాడ నుంచి తెప్పిల్లా, గుంటూరు నుంచి తెప్పిల్లా అంటున్నారు. అంటే ఇక్కడ లేలా వీధి లైట్ల కోసం ఒక వెలుగు ఇచ్చేదానికి మేము ఇన్నిసార్లు అడుగుతా ఉన్నాం. ఓన్లీ ఒక్కసారి కాకుండా ఒక్కసారి అన్న పట్టించుకోక ఉన్నారు. అదేవిధంగా రోడ్లు చూస్తే 25 వార్డుల్లోన రోడ్లు కానీ మురికి కాలువలు కానీ చాలా అధ్వానంగా ఉన్నాయి. అదేవిధంగా కుక్కలు చూస్తే కుక్కలు అట్లే ఉన్నాయి. వచ్చి ఆఫీసులో కూర్చునేది కాదు, ఓన్లీ ఒక మెయిన్ రోడ్డు వరకే పొద్దున క్లీన్ చేస్తా ఉన్నారు. వీధులలో చూస్తే చెత్త సదారం అట్లే ఉంది. ఆ రోడ్లు చూస్తే చాలా శిథిల వ్యవస్థలో ఉంది.